బాగుందంటే తినడానికి ఇంకెంత బాగుంటుంది. మరి వీడియో చూసి వెంటనే ప్రిపేర్ చేసుకుని తినేసి ఎలా ఉందో నాకు కామెంట్స్ పెట్టండి. ఆయిల్, చిటికెడు పసుపు, కొంచెం సాల్టు, సరిపడగా కారం. నేనైతే స్టవ్ వెలిగించి ఒక బాండి పెట్టాను. అందులో కర్రీకి సరిపడగా ఆయిల్, పెద్దగా ఆయిల్ కూడా పట్టదు. ఆయిల్ అయితే చక్కగా వేడెక్కిపోయింది. అందులో చిటికెడు పసుపు, ఇందులో ఫస్ట్ గుడ్లు వేస్తున్నాను. గుడ్లు అయితే చక్కగా వేగిపోయినాయి. ఒక గిన్నెలోకి తీసేస్తున్నాను. గుడ్లు వేగిపోయినాయి కదా, ఇప్పుడు ఇందులో ఎండ్రాయిలు అయితే చక్కగా వేగిపోయినాయి. ఇప్పుడు కట్ చేసి బాగా వేగాలి. ఉల్లిపాయ, టమాటా, పచ్చిమిర్చి కూడా బాగా వేగాలి. బాగా వేగాలి. ఉల్లిపాయ, పచ్చిమిర్చి, టమాటా కూడా బాగా వేగాలి. బాగా వేగితే చాలా టేస్ట్ ఉంటుంది. ఇందులో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయడం వల్ల పులుసు చాలా టేస్ట్ ఉంటుందండి. ఇందులో రుచికి సరిపడగా సాల్టు ఒక స్పూన్ వేస్తున్నాను. ఇప్పుడు కారం, ఇందులో ఇప్పుడు ఎగ్స్ కూడా వేసేస్తున్నాను. ఉప్పు, కారం, గుడ్లు కూడా వేస్తాం కదా. చింతపండు రసం తీసి పక్కన పెట్టాను కదా. కూర అయితే చిక్కగా అయింది కదా, ఇప్పుడు పులుసు వేస్తున్నాను. గుడ్లు ఎండ్రాయిలు కాంబినేషన్ అయితే ఇంకా చెప్పవసరం లేదండి, చాలా బాగుంటుంది. కోడిగుడ్డు పులుసు అయితే చిక్కబడిపోయింది. ఫైనల్గా అయితే కొత్తిమీర. ఉడికిపోయింది కూర. ఫైనల్గా కొత్తిమీర వేస్తాను. కోడిగుడ్లు ఎండ్రాయిలు కర్రీ రెడీ. కోడిగుడ్లు ఎండ్రాయిలు కర్రీ రెడీ. ఇప్పుడైతే నేను స్టవ్ ఆఫ్ చేస్తున్నాను. కోడిగుడ్లు ఎండ్రాయిలు కాంబినేషన్ అంటేనే అదిరిపోతుంది. మరి కోడిగుడ్లు ఎండ్రాయిలు కర్రీ అంటేనే అసలు అదిరిపోతుంది. ఇంకా దీని గురించి అయితే ప్రత్యేకంగా ఏం చెప్పవసరం లేదు. సూపర్ అంటే సూపర్ ఉంటుంది. ఈ కోడిగుడ్లు ఎండ్రాయిలు వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.